వెన్నెలని రౌడీ కారులో తీసుకుని వెళ్తూ ఉంటే వెన్నెల అయితే కారు డోర్ తీసి తప్పించుకోవాలని ప్రయత్నిస్తుంది. దాంతో ఆ రౌడీ అయితే కారు ఆపి వెన్నెల చేతులు పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు. రే, కారు డిక్కీలో టైర్ ఉంది, అది తీసుకురారా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అతనైతే టైర్ తీసుకురావడానికి వెళ్తాడు. ఇక వెన్నెల అయితే నన్ను వదులు, నన్ను వదులు అంటూ తనని తనపై గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో అతనైతే వదలను, ఎందుకు వదులుతాను నిన్ను, మా పెద్దమ్మ తీసుకురమ్మంది, మా పెద్దమ్మ తీసుకురమ్మందంటే నీ జాతకం మారిపోయినట్టే, మా పెద్దమ్మ దగ్గరికి నిన్ను తీసుకుని వెళ్తానని చెప్పి అంటాడు. అది వినగానే వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అతనైతే టైర్ తీసుకువస్తాడు. టైర్ తీసుకురాగానే వెన్నెల మెడలో వేసి తన చేతుల్ని కట్టి పెట్టేస్తాడు. అది చూసి వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఒక ఆడపిల్ల జీవితంతో ఇలా ఆడుకోవడం అవసరమా, అసలు నువ్వెందుకు ఇదంతా చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అతను ఇలా అంటూ ఉంటాడు. ఏంటి, మా పెద్దమ్మ తీసుకురమ్మందని చెప్పాను కదా, మా పెద్దమ్మ తీసుకురమ్మందంటే నీ జాతకం మారినట్టే, నువ్వేం భయపడకు అని చెప్పి అంటాడు. అది వినగానే వెన్నెల అయితే ఏంటి అసలు ఈ పెద్దమ్మ ఎవరు, పెద్దమ్మ కోసం వీడు ఇలా చేస్తున్నాడు ఏంటి, ఎవరు నన్ను తీసుకుని రమ్మన్నారని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అతనైతే పదరా కారు ఎక్కించండి తీసుకుని వెళ్దామని చెప్పి అంటాడు. దాంతో వెన్నెల అయితే ఏంటి ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి, ఉన్న ఒక్క ఛాన్స్ కూడా మిస్ అయ్యింది అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అతనైతే నిన్ను నేను జాగ్రత్తగా తీసుకువెళ్తాను పదా అని చెప్పి వెన్నెలను దగ్గరుండి కారు ఎక్కించి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి వెన్నెల అయితే చాలా భయపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.